ప్రధాని నరేంద్ర మోడీ పోలాండ్, ఉక్రెయిన్ పర్యటన తేదీలు ఖరారయ్యాయి. ఈ నెల 21న పోలాండ్, 23న ఉక్రెయిన్లో మోడీ పర్యటిస్తారు. ఆగస్టు 21న పోలాండ్లో ఆయన దేశ ప్రధానితో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. భారత ప్రధాని పోలాండ్లో పర్యటించడం గత 45 ఏళ్లలో ఇదే తొలిసారి. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలపై నేతలు చర్చిస్తారు. పోలాండ్ నుంచి 23వ తేదీన మోడీ ఉక్రెయిన్ పర్యటనకు వెళ్తారు. ఇక ప్రధాని మోడీ విదేశీ పర్యటన వివరాలను కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ కార్యదర్శి వెల్లడించారు. ఈ నెల 23న మోడీ ఉక్రెయిన్ ప్రధాని జెలెన్స్కీతో భేటీ కానున్నారు. ఉక్రెయిన్లో కొనసాగుతోన్న యుద్ధంపై ఇరువురు నేతలు చర్చించే అవకాశాలున్నాయి. మరోవైపు రష్యాతో వివాదం తర్వాత ఉక్రెయిన్లో ప్రధాని మోడీ తొలిసారిగా పర్యటిస్తున్నారు. గడిచిన 30 ఏళ్లలోనూ భారత ప్రధాని ఉక్రెయిన్లో పర్యటించడం ఇదే తొలిసారి. మాస్కోలో అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో భేటీ అయిన నెల రోజుల తర్వాత ఉక్రెయిన్లో మోడీ పర్యటిస్తున్నారు. 2022లో ఉక్రెయిన్పై దాడి చేసిన తర్వాత పాశ్చాత్య రాజధానులు మాస్కోపై ఆంక్షలు విధించాయి. అయితే మన దేశం ఇప్పటికీ రష్యాతో స్నేహపూర్వక సంబంధాలు నెరుపుతూ వాణిజ్యాన్ని కొనసాగిస్తూనే ఉంది.